ప్రార్థన చేస్తున్నాం. అలాగే ఇరుపక్షాల రక్త సంబంధాలను బట్టి, అలాగే తల్లిదండ్రులను బట్టి దేవాని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ అనాది సంకల్పంలో వీరిద్దరినీ కూడా జతపరచడానికి మీరు ఇష్టపడినందుకే నీ వందనాలు నాయన. బట్టి నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి తగిన కాలంలో దేవా, మరి వివాహం అన్ని విషయంలో ఘనమైంది కనుక నాయన తగిన కాలంలో దేవా వివాహం కూడా నీకు మహిమకరముగా జరుగునట్లుగా మీరు జ్ఞాపకం చేసుకోమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, అలాగే ఇరుపక్షాల కుటుంబాలు, రక్త సంబంధులు, ఆ దేవ బంధుమిత్రులు వారందరిని బట్టి కూడా నీ వందనాలు చెల్లిస్తూ, మీ దాసులను బట్టి అలాగే పరిశుద్ధులను బట్టి కూడా నీ వందనాలు చెల్లిస్తూ, ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లిస్తూ, యేసుక్రీస్తు శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
ఆమేన్. భూమి మీద వారిని దేవుడు దంపతులుగా జతపరిచారు. అప్పటి నుంచి వివాహ వ్యవస్థ భూమి మీద జరుగుతూనే ఉంది. కనుక మరి ఈ వివాహ వ్యవస్థలో మూడు విషయాలు ఉంటాయి. ఒకటి నిశ్చితార్థం, రెండు ప్రధానం, మూడు వివాహం. ఈ మూడు ఘట్టాలు కూడా వివాహంలో నడుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈరోజు జ్యోతి ప్రకాష్ అలాగనే మహాలక్ష్మి వీరిద్దరి జీవితాల్లో జరిగిన కార్యక్రమం ఏంటంటే నిశ్చితార్థం. అంటే నిశ్చయపరచుకోవడం. ఏమని నిశ్చయపరచుకున్నారు, నిర్ణయించుకున్నారు అంటే, మరి మహాలక్ష్మిని జ్యోతి ప్రకాష్ గారికి కాబోయే భార్యగా నిర్ణయించుకున్నారు. పేతురు గారు, ప్రేమకుమారి గారు వారి ఇంటి కోడలుగా నిర్ణయించుకున్నారు. ఇప్పుడు తర్వాత కొన్ని రోజుల్లో వివాహం జరుగుతుంది. వివాహానికి ముందు నిర్ణయించుకోవడం అనమాట. మా కుమారునికి కాబోయే భార్య మహాలక్ష్మి అని నిర్ణయించుకోవడం. అలాగే జ్యోతి ప్రకాష్ మరి కాళ్ళకూరి శ్రీనివాస్ గారు అలాగే సత్యవాణి గారి యొక్క అల్లుడిగా నిర్ణయించుకోవడం. ఇదంతా నిశ్చయ కార్యక్రమం అంటారు దీన్ని. ఈ విధంగా నిర్ణయించుకోవడం అనేది జరుగుతుంది. కనుక ఇందులో ఈ కార్యక్రమంలో ఉన్న గూఢార్థము ఏమిటి అని చూస్తే, ఒక మాట నేను చెప్పి నేను ముగిస్తాను. తర్వాత మీరు వచ్చి అందరూ ఆ బిడ్డలిద్దరినీ మీరు ఆశీర్వదిందరు. కానీ ఈ కార్యక్రమంలో ఉన్న గూఢార్థం ఏమిటంటే, దేవుని వాక్యములో ఇలా చెప్పబడింది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయములో దేవుని వాక్యం ఇలా చెప్పబడింది. ఏమనంటే 29వ వచనములో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు అది వారిని ముందుగా నిర్ణయించెను. ముందుగా నిర్ణయించెను అన్న మాట మనం ఆలోచించాలి. ముందుగా నిర్ణయించెను. ఏంటి నిర్ణయం అంటే, ఇప్పుడు మహాలక్ష్మి జ్యోతి ప్రకాష్కి కాబోయే భార్యగా ఇప్పుడు మనం ఎలా నిర్ణయించామో భూమి మీద నిశ్చితార్థ కార్యక్రమాలు ఎలా జరుగుతాయో భూమి మీద ఎలా నిర్ణయించామో ఇప్పుడు పెద్దలు మాట్లాడుకున్నారు. ఉభయ కుటుంబాలు పెద్దలు, తల్లిదండ్రులు ఆ పెద్దలు మాట్లాడుకున్నారు. మరి కాళ్ళకూరి శ్రీనివాసు, సత్యవాణి వారి అన్నయ్య సాయి గారు ఇక్కడే ఉన్నారు. ఆయన మరి పెద్దగా ఉండి మాట్లాడారు. ఈ సంబంధం చక్కగా మాట్లాడి ఉభయ కుటుంబాల పక్షంగా మాట్లాడి, తర్వాత మన సోదరులు వెంకటేశ్వరరావు గారు వీళ్ళు చక్కగా మాట్లాడి, తర్వాత నా దగ్గరికి వస్తే నేను కూడా పెళ్లి విషయాలు అవి చెప్పి చక్కగా మాట్లాడుకోవడం అనేది జరిగింది. మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వండి అని చక్కగా మాట్లాడుకోవడం అనేది ఈ విషయాలు జరిగినవి. అది జరిగిన తర్వాత ఈరోజు నిశ్చితార్థ కార్యక్రమం మనం చేసాం. ఈ నిశ్చితార్థ కార్యక్రమంలో ఏం జరిగిందంటే, పెళ్లి కుమారుడు లేక జ్యోతి ప్రకాష్ వారి తల్లిదండ్రులు పాపకు నూతన వస్త్రాలు తెచ్చారు, అలంకరణ సామాను తెచ్చారు, తర్వాత ఫ్రూట్స్ తదితర వస్తువులు తీసుకొచ్చారు. తీసుకొచ్చి అవి పాపకిచ్చి ధరింపజేసి, మా ఇంటి కోడలు నీవు, మా అబ్బాయి కాబోయే భార్యవి, ఇదిగో నిర్ణయించుకుంటున్నామని నిశ్చితార్థం చేశాం. అలా నిర్ణయించుకున్నారు. ఇందులో ఉన్న గూఢార్థం ఏమిటంటే, దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగనో వారిని తన కుమారునితో సారూప్యం గలవారగుటకు నిర్ణయించెను అన్నాడు. ఈ మాటకు అర్థాలు ఏమిటంటే, అందరూ వింటున్నారు కదా, ఒక మాట వినండి. దేవాది దేవుడు యేసు ప్రభు పెండ్లి కుమారుడిగా లోకంలోకి రాబోతున్నాడు. మరి ఆ పెళ్లి కుమారుడికి భార్య ఎవరు అంటే, భూమి మీద ఉన్న మానవ జాతిలో నుండి తన కొరకు ప్రత్యేకించుకున్న జనాంగం. ఎందుకంటే మానవులు పాపులు, ఇదందరూ మనం ఆలోచించాలి. ఎందుకంటే మానవ హృదయంలో అబద్ధాలు ఉన్నాయి, ద్వేషం ఉంది, కలహం ఉంది. మానవులందరూ కూడా పాపులు. ఇది మనం గుర్తించాలి. అందరూ పాపులు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు కలిగి మానవులు అపవిత్రమైన హృదయంతో ఉన్నారు. ప్రతి వాని హృదయంలో చెడుగుంటుంది. మానవుడు పాపి. చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు చూపులు, చెడు మాటలు, చెడు కార్యాలు. మానవుడిదంతా ఇదే జీవితం.
మానవుడు పాపి, హృదయంలో ఎంతో చెడుగుంది. నా మాట అర్థమవుతుందా మీకు? శ్రద్ధగా గమనించాలి. అయితే దేవుడేమో పరిశుద్ధుడు, దేవుడు పరిశుద్ధుడు, మానవుడు అపవిత్రుడు. దేవునికి మానవునికి సంబంధం కుదరదు. అచేత పాడైపోయిన లోకంలో, చెడిపోయిన లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ పాహిమా కృపయా దేవ శరణాగత వత్సల అన్నట్లుగా పాపములో పుట్టి పాపములో పెరిగి పాపకర్మలు చేస్తూ పాపాత్మ, ఆత్మకేమంటుకుందంటే దోషం, పాపం అంటుకుంది. దేవుడేమో పరిశుద్ధుడు, మానవుడేమో అపవిత్రుడు, దోషాలతో ఉన్నాడు మనిషి. మరి ఇలాంటి దోషాలు కలిగిన మనిషి ఆయన పెళ్లి చేసుకుని ఆయనతో యుగయుగాలు ఉండాలంటే చేర్చుకోడు మానవుణ్ణి. అంచేత మానవుని శుద్ధినిగా చేయడానికి, మానవునికి రక్షణ వస్త్రాలు ఇవ్వడానికి, ఇప్పుడు జ్యోతి ప్రకాష్ మహాలక్ష్మికి నూతన వస్త్రాలు ఇచ్చుకుని, ఇవి ఇచ్చి ఇవి ధరించుకుని తర్వాత నన్ను పెళ్ళాడు అన్నట్లుగా దేవుడు ముందు మనకి రక్షణ వస్త్రాలు ఇచ్చాడు. రక్షణ వస్త్రాలు, ఏ వస్త్రాలు అనేవి? రక్షణ వస్త్రాలు. జ్యోతి ప్రకాష్కి ఇచ్చిన ఆ వస్త్రాలు దేని తెలియజేస్తున్నాయంటే మనకు రక్షణ వస్త్రాలుగా తెలియజేస్తున్నాయి. దేనికి రక్షణ అంటే ఆత్మకు రక్షణ. ఎక్కడికి వెళ్లకుండా అంటే నరకానికి వెళ్లకుండా రక్షణ. ముందుగా భూమి మీద ఉండగా ముందుగా మనం నిర్ణయించుకునే తన కోసం రక్షణ వస్త్రాలు మనకిస్తాడు. అగ్నిగుండానికి వెళ్లకుండా రక్షణ వస్త్రాలు. రక్షణ అంటే అర్థం ఏమిటంటే బాగా వినాలి. రక్షణ అంటే అర్థం ఏమిటంటే ఆత్మకు రక్షణ. ఎక్కడికి వెళ్లకుండా అంటే నరకానికి వెళ్లకుండా. ఆత్మకు చావు లేదు. భగవద్గీతలో ఆ మాట చెప్పాడు, ఆ శ్లోకం ఏమంటే, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః నశోషయతి మారుతః అన్నాడు. ఆ మాటకు అర్థం ఆత్మకు చావు లేదట, ఆత్మకు నాశనము లేనిదన్నాడు. శస్త్రము ఛేదించజాలదు, వాయువు ఆర్పజాలదు, నీరు తడపజాలదు, ఆత్మ నాశనము లేనిది అని చెప్పాడు.
ఉంటే దేహంలో ఉండాలి. దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత పరిశుద్ధులమైతే దేవుని తెలుసుకుని చనిపోతే మోక్షానికి వెళతాం. దేవుడు తెలుసుకోకుండా పరిశుద్ధులం కాకుండా చనిపోతే నరకానికి వెళతాం. అక్కడైనా జీవిస్తుంది, మోక్షంలోనైనా జీవిస్తుంది, నరకంలోనైనా జీవిస్తుంది ఆత్మ. ఆత్మకు చావనేది లేదు. అయితే ఆత్మ మోక్షానికి వెళ్ళాలి అంటే పాపములు కడగబడాలి. పాపములు ఎలా కడగబడతాయి? ఒళ్ళు కడుక్కోవాలంటే మంచినీళ్ళు ఉండాలి. భీమవరం మురుక్కాన్ని నీళ్ళు తెచ్చి ఎవరు స్నానం చేయరు కదా, చెప్పండి. భీమవరం మురుక్కాను నీళ్ళు తీసుకొని స్నానం చేస్తారు ఎవరైనా? మీరు చెప్పాలి. ఎవరైనా చేస్తారా? చేయరు. మరి ఎలాంటి నీళ్లు కావాలి? శుభ్రమైన నీళ్లు కావాలి. అంటే ఒళ్ళు కడుక్కోవాలంటే శుభ్రమైన నీళ్లు కావాలి. అయితే లోపల పాపం, హృదయానికి ఉన్న పాపం కడుక్కోవాలంటే ఏది అవసరం? పాలు పనిచేయవు, నీళ్లు పనిచేయవు. హృదయాన్ని కడుక్కోవాలి అంటే పరిశుద్ధ రక్తము కావాలన్నాడు. వేదసూక్తి అదే చెప్తుంది, సర్వ పాప పరిహరో అంటే సర్వ పాపములు కడగబడాలి అంటే చూపుల ద్వారా, ఆలోచన ద్వారా, క్రియల ద్వారా మానవుడు చేసిన పాపాలు కడగబడాలంటే రక్త ప్రోక్షణం అవశ్యం. రక్తము ప్రోక్షించబడాలట. ఎవరి రక్తము? పరమాత్మ రక్తం. పరమాత్మ ఒక్కడే పరిశుద్ధుడు, మానవులు ఎవరు పరిశుద్ధులు కారు. నేను పాపిని, నాకు పుట్టిన కొడుకు కూడా పాపి అవుతాడు, నా తత్వమే పంచుకు పుడతాడు. మళ్ళీ ఆడికి పుట్టినవాడు అదే తత్వాన్ని పంచుకు పుడతాడు, మళ్ళీ వాడికి పుట్టినవాడు అదే తత్వాన్ని పంచుకు పుడతాడు. అలా మన అందరికీ మన పితల నుంచి దోషాలు వచ్చేసినాయి, మన పిల్లలకు వచ్చేసినాయి, వాళ్ళ పిల్లలకు వచ్చేస్తాయి, వాళ్ళ పిల్లలకు వచ్చేస్తాయి. ఇలాగున ఆది మానవుడి నుంచి మన అందరికీ వచ్చేసినాయి పాపములు, దోషాలు. ఆది మానవుడికి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే సైతాన్ నుండి. సైతాన్ నుండి మొదటి మానవుడికి, మొదటి మానవుడి నుండి అందరికీ పాపం అంటుకుంది. ఆ పాపాన్ని పరిహరించడానికి దేవుని కుమారుడు పరిశుద్ధుడిగా కన్యక గర్భము ద్వారా ఈ లోకానికి వచ్చాడు. ఆయన కన్యక గర్భము ద్వారా వచ్చి మనం చేతుల ద్వారా చేసిన పాపాలకి ఆయన చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. మనం కాళ్ళ ద్వారా చేసిన పాపాలకి ఆయన కాళ్ళల్లో మేకులు కొట్టబడ్డాయి. మన చెడు ఆలోచనలకి ఆయన తల మీద ముండ్ల కిరీటం పెట్టబడింది. ఇలాగున మనం చేసిన దోషములన్నిటికీ శిక్ష ఆయన అనుభవించారు, ప్రభు అనుభవించారు. ఇది ఆలోచించాలి. ఒకప్పుడు మాకు ఇది తెలియక ప్రభువుని తృణీకరించాం, తర్వాత అర్థమైంది ఆయన ఎందుకు సిలువలో వేలాడవలసి వచ్చింది, ఎందుకంత శ్రమ పొందే తర్వాత మాకు అర్థమైంది. ముందు ఈయన్ని అంగీకరించలేదు, తృణీకరించాం.
తర్వాత విషయం తేటగా అర్థమైన తర్వాత రక్షకుడిగా అంగీకరించాం. అంచేత మనందరి పాపముల కొరకు సిలువలైన వ్రేలాడి తన పరిశుద్ధ రక్తాన్ని కార్చాడు. ఆ రక్తంలో మానవుడికి పాప విమోచన ఉంది. సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం. తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగ. పరమాత్మ వచ్చి రక్తం చిందిస్తేనే గాని పాపం పరిహారం కాదు అని దాని అర్థం. అంతేనే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేస్తుంది అని వాక్యం చెబుతుంది. ఎందుకంటే యేసు ప్రభు పరిశుద్ధుడు, ఆయన రక్తము చాలా పవిత్రమైంది. ఆ రక్తంలో మనం దోషాలు కడుక్కుని అప్పుడు ఆయన పేరట బాప్తిసం తీసుకుంటే ఆత్మకి ఏం కలుగుతుందో చెప్పనా? రక్షణ కలుగుతుంది. దాన్నే రక్షణ వస్త్రాలు అంటాం. బట్టలు కట్టుకుంటే చూడండి, మనం చిరుగుపోయిన బట్టలు కట్టుకుని ధైర్యంగా తిరగలేం లోకంలో. చిరుగుపోయిన బట్టలు ఉన్నాయనుకోండి, ధైర్యంగా తిరగలేం, అవమానం ఫీల్ అవుతాం, సిగ్గుపడతాం, రోడ్డు మీద ధైర్యంగా తిరగలేం. అలాగే దేవుని ఎదుట ధైర్యంగా ఉండాలంటే రక్షణ పొంది ఉండాలి, నువ్వు పరిశుద్ధుడు అయి ఉండాలి. చూడండి, దొంగతనం చేసినోడు తలెత్తి మాట్లాడ్డు, తలకాయ కింద కొంచి మాట్లాడతాడు. వాడు తప్పు చేశాడు కనుక. తప్పు చేసినోడు, పాపం చేసినోడు తలెత్తుకు మాట్లాడలేడు, ఇలా తల దించుకుని మాట్లాడతాడు, దూరంగా ఉండి మాట్లాడతాడు, భయం భయంగా మాట్లాడతాడు. అలాగే మనం పాపాలు ఉంచుకుంటే దేవుని ఎదుట ధైర్యంగా ఉండలేము. పాపములు కడుక్కోవాలి. కడుక్కోవాలంటే ఆయన కార్చిన రక్తములో కడుక్కోవాలి, శుద్ధులిమి కావాలి. కడుక్కుని రక్షణ వస్త్రాలు ధరించుకుని, మన అవమానం తొలగించబడి రక్షణ వస్త్రాలు ధరించుకుని ఆయన సన్నిధికి వెళ్ళాలి. అంచేతనే ఆ జ్యోతి ప్రకాష్ ఇది వస్త్రాలు ఇచ్చి, మహాలక్ష్మి ఇవి కట్టుకో, నేను నిన్ను నిశ్చయపరుచుకుంటున్నాను, నాకు కాబోయే భార్యగా నిశ్చయపరుచుకుంటున్నాను, నేను పంపించిన వస్త్రాలు ధరించుకో, నేను పంపించిన అలంకరణ సామానంతో నిన్ను అలంకరించుకో అని చెప్పడం అన్నమాట. ఏమండి, అంచేత జ్యోతి ప్రకాష్ ఎలాగైతే వస్త్రాలు ఇచ్చాడో మహాలక్ష్మికి, అలా దేవాది దేవుడు యేసు ప్రభు కూడా మనకి ఏమి ఇచ్చాడంటే రక్షణ వస్త్రాలు. అందులో ఉన్న అర్థం అది, రక్షణ వస్త్రాలు. దేవుడు నిర్ణయించుకుంటాడు తన కొరకు, మనల్ని నిర్ణయించుకున్నాడు, తనకు కాబోయే భార్యగా సంఘాన్ని నిర్ణయించుకున్నాడు. ఆ సంఘంలో మనం ఉన్నాం, తన కొరకు నిర్ణయించుకున్నాడు దేవుడు మనల్ని. అందుకే మనకు రక్షణ వస్త్రాలు ఇచ్చాడు. చీకటిలోంచి మనల్ని పిలిచాడు, పాపంలోంచి మనల్ని పిలిచాడు, పరిశుద్ధులు చేశాడు మనల్ని, మనకు రక్షణ వస్త్రాలు ఇచ్చాడు, తనకు కాబోయే భార్యగా చేసుకుంటున్నాడు మనల్ని. అది నిశ్చితార్థ కార్యక్రమం దాగిన గూఢార్థం.
అలాగే అలంకరణ సామాను ఇచ్చాడు జ్యోతి ప్రకాష్ మహాలక్ష్మికి. అలా దేవుడు కూడా మనకేమిస్తున్నాడు? అలంకరణ. మన హృదయానికి కావలసిన అలంకరణ ఇచ్చి సిద్ధపడమని దేవుడు చెప్తున్నాడు. అంచేత ఈ నిశ్చితార్థములో ఈ గూఢార్థం ఉందన్న వాస్తవాన్ని మనం ఎరిగి యేసు ప్రభువుని మన స్వరక్షకునిగా అంగీకరించి నరకం నుండి తప్పించబడి నిత్యమోక్షానికి వారసులు కావాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడికి వచ్చిన వారిలో ఎవరైనా యేసు ప్రభు వారు ఎవరు అర్థం కాకపోతే నిదానంగా మీరు ఆలోచించండి. ఆయన రక్షకుడని, ఆత్మ నరకం నుంచి తప్పించే రక్షకుడని, విమోచకుడని స్పష్టంగా మీరు గుర్తించి యేసు ప్రభువుని మీ రక్షకునిగా అంగీకరించాలని ఈ మాటలు తెలియజేస్తూ, ఈ నిశ్చితార్థ కార్యక్రమంలో దాగి ఉన్న గూఢార్థాన్ని మీకు తెలియజేస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మనం ఇక్కడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దయవుంచి చిన్న ప్రార్థన చేస్తాను. అందరి కళ్ళు మూసుకోనండి. చిన్న మాట ప్రార్థన. అందరి కళ్ళు మూసుకుంటే చిన్న మాట ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. మరి నేను పాస్టర్ ఇద్దరం కలిసి ఆశీర్వదిస్తాం. వారికి అనుగ్రహించిన కుమార్తె, కుమారుడు, వారి సంతానమును బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి మీ గొప్ప రక్షణ వీరికిచ్చి మీ బిడ్డలుగా వీరిని అంగీకరించారు. మీరు ఏర్పరచుకున్నారు. చీకటిలో నుంచి పిలిచారు. నీ రక్తమిచ్చి కడుక్కున్నారు. నీ సొత్తుగా చేసుకున్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు. వారి ఏకైక కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి మహర్షిని బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగుని మా ప్రియులు గొల్తి పేతురు గారిని బట్టి, వారి సతీమణి మా ప్రియ సోదరి ప్రేమ కుమారి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు వారికి ఇచ్చిన సంతానమును బట్టి ప్రార్థిస్తున్నాం. వారికి ఇచ్చిన కుమారులు, కుమార్తె, అల్లుడు గారు, వారికి ఇచ్చిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో వారి కుమారుడు చిరంజీవి జ్యోతి ప్రకాష్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఈ ఉభయ కుటుంబాలు, పెద్దలు, రక్త సంబంధులు, బంధుమిత్రులను బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, సంఘ పరిశుద్ధులను బట్టి ప్రార్థిస్తూ, చిరంజీవి సౌభాగ్యవతి మహాలక్ష్మిని చిరంజీవి జ్యోతి ప్రకాష్ గారికి ఇచ్చి వివాహం చేయాలి అని ఉభయ కుటుంబాలు, తల్లిదండ్రులు, పెద్దలు, దైవజనులుగా మేము ముందుగా మాట్లాడి నిర్ణయించాం. మీ సన్నిధిలో మాట్లాడుతూ వచ్చాం. మరి ఈరోజు కుమార్తెకు నిశ్చితార్థము చేయాలని జ్యోతి ప్రకాష్ గారికి కాబోయే భార్యగా పేతురు గారు ప్రేమకుమారి గారి ఇంటి అల్లుడు, ఇంటి కోడలుగా ఈరోజు నిర్ణయించుకున్నారు. మా ఇంటి కోడల్ని వారు, మా అబ్బాయి కాబోయే భార్యని వారు నిర్ణయించుకున్నారు. అంచేత నూతన వస్త్రాలు తెచ్చి, అలంకరణ సామానం తెచ్చి, ఇవన్నీ తీసుకొచ్చి తమ ఇంటి కోడలుగా వారు నిశ్చయపరుచుకుని ఉండగా ఇంతవరకు ఈ కార్యక్రమంలో మీరు తోడై ఉన్నారు. వీరిరువురికి వివాహం చేయడానికి కూడా నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ మరి నిశ్చితార్థం చేయబడి ఇక్కడ కూర్చున్న ఈ బిడ్డలిద్దరినీ మేము ఆశీర్వదిస్తున్నాం. నాతో పాటు మీ దాసురాలు, నాతో పాటు వచ్చిన మా ప్రియులు పరిశుద్ధులు, దైవజనులు, ఉభయ కుటుంబాల పెద్దలు, తల్లిదండ్రులు అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉండగా మీ మెండైన ఆశీర్వచనములు ఈ బిడ్డల మీద ఉంచమని, జ్యోతి ప్రకాష్ గారి మీద, కుమార్తె మహాలక్ష్మి మీద ఉంచమని ప్రార్థిస్తూ కోరుకుంటూ మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు నీ నామమునకు ఆరోపించుకుంటూ పెద్దలందరూ ఆశీర్వదిస్తుండగా, దైవజనులుగా మేము కూడా ఆశీర్వదిస్తూ ఉండగా మీ మెండైన ఆశీర్వచనములు వారి మీద మెండుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ నిశ్చితార్థ కార్యక్రమంలో ఇందులోనూ గూఢార్థం ఏమిటో కొన్ని మాటలు వివరించాం. పనైతే చేసాం, ఆ మాటలు నీరు కట్టి ఫలింపచేయండి. నిన్ను ఆలోచించగలిగే ఆ వివేకము, జ్ఞానము నీ బిడ్డలకిచ్చి నిన్ను రక్షకుడిగా అంగీకరించగలిగే హృదయసున్నతిని మీరు దయచేయమని ప్రార్థిస్తూ మీకు అప్పగించుకుంటూ ఈ బిడ్డలను దీవించి మీరు ఆశీర్వదించమని, ఈ నిశ్చితార్థ కార్యక్రమం ద్వారా మీ నామానికి మీరు మహిమ తెచ్చుకున్నందుకై వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో దీవించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెనయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము, క్రీస్తు వారి యొక్క నిత్య కృప దీవెన నిశ్చితార్థం చేయబడిన కుమార్తె మహాలక్ష్మిని, జ్యోతి ప్రకాష్ గారికి, ఉభయ కుటుంబాల తల్లిదండ్రులకును, చేరువచ్చిన మనందరికీ సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. సహాయము చేయమని, ఇరువురిని మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అన్న ఆ ఉంగరం తీసుకొచ్చేస్తాను. ఓకే, పాప కుడి చేయి పెట్టు, రింగు వేలికి, ఉంగరం వేలు, ఉంగరం వేలు అది పెట్టి అలా చూపించండి, వీడియో తీసి. బాబు చేయి పెట్టు, అలా చూడు.